బతికే ఆదివాసీ లంబాడీల గిరిజనుల యొక్క ఏం బతుకులు ఇవి అని బాధపడే రోజు. ఏదైనా ప్రపంచవ్యాప్తంగా కూడా మానవాళి అధునాతన ప్రపంచంలో అడుగుపెట్టినప్పటికీ ఇంకా ఆదివాసీల బతుకులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడలాగానే ఉన్నాయి. అందుకనే ఆదివాసీలు ప్రపంచవ్యాప్తంగా మరి మేము కూడా మనుషులమే, మాకు కూడా హక్కులు కావాలా, మానవ హక్కులు కావాలా, మనిషి బతికే హక్కు కావాలా, జీవించే హక్కు కావాలా. అందుకనే హక్కుల కొరకు పోరాటం చేస్తే మొత్తం మీద ప్రపంచ వ్యాప్తంగా ఒక చర్చనీయాంశంగా మారితే అప్పుడు ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాలు, దాదాపు 200 పైబడి దేశాలు ఉంటాయి. ఈ దేశాలన్నిటికీ తలమానికం అంటే ఓ రకంగా సమన్వయకర్తలాగా ఉండేది ఐక్యరాజ్య సమితి. ఐక్యరాజ్య సమితి 1994లో ఆదివాసీ గిరిజనుల హక్కుల దినంగా ఈ రోజును ప్రకటించింది అంటే ఇది మనందరి పోరాట ఫలితమే, గర్వకారణం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. ఈ ఆగస్టు 9 అంటే అనేక త్యాగాల తర్వాత, పోరాటాల తర్వాత, ప్రాణాల తర్వాత ఇది వచ్చింది. అయితే మన అంజయ్య నాయక్ చెప్పాడు, మన స్వాతంత్రం వచ్చి కూడా 76 అయిపోయి 77లో అడుగు పెడతా ఉన్నాం. ఆగస్టు 15 వస్తే 77 దాటుతాయి. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా మన భారతదేశంలో కూడా మన బతుకు ఎట్లా ఉన్నాయి? ప్రపంచ ఐక్యరాజ్య సమితి హక్కుల దినంగా పాటించినప్పటికీ, గుర్తించినప్పటికీ ఏం పరిష్కారమైంది అంటే ఇప్పటికీ గుర్తించి 20-30 సంవత్సరాలు అవుతా ఉంది కదా. 94 అంటే ఇప్పుడు 2024, కరెక్ట్గా 30 ఏళ్ళు. 30 ఏళ్ళు గడిచిన తర్వాత కూడా మనకు హక్కులు ఏ రకంగా సంక్రమించినాయి, ఎలా అమలవుతున్నాయి అని మనం ఒకసారి గతాన్ని నెమరేసుకోవాలి. ప్రధానంగా కూడు, గుడ్డ, నీడ, విద్య, వైద్య సౌకర్యాలు మనిషికి అవసరం. మన రాజ్యాంగ నిర్మాతల్లో ప్రధానులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా రాజ్యాంగాన్ని పొందుపరుస్తున్నప్పుడు రాజ్యాంగంలో ఇవన్నిటి గురించి బాగా ఆచితూచి మరి పౌర హక్కులకు సంబంధించి పెద్దపీట వేశారు. ప్రవేశ పీఠికలో రాసినాడు, ప్రతి వాళ్ళకి రాజ్యాంగబద్ధంగా జీవించే హక్కు ఉన్నది, ప్రశ్నించే హక్కు ఉన్నది, మాట్లాడే హక్కు ఉన్నది, మాట్లాడే స్వేచ్ఛ ఉన్నది, ఇలాంటి అనేక అంశాలు కూడా పొందుపరిచారు.
అలాగే ఇది ప్రజాస్వామ్యం అన్నాడు. అందులో విభిన్న కులాలు, మతాలు, అలాగే అన్నిటికీ భాషలు, భావాలు, ప్రాంతాలు, వీటన్నిటికీ భిన్నంగా ఏకత్వం, భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ఆయన ప్రవచించాడు. అయితే ఏమైపోతుంది, ఎటువైపోతుంది? ఇవాళకి మన హక్కులు ఏ రకంగా పరిష్కారం అయ్యాయి? ఇవాళకి అందరికీ ఇల్లున్నాయా? అందరికీ విద్య అందుబాటులో ఉందా? అందరికీ వైద్యం అందుబాటులో ఉందా? అందరికీ ఉపాధి, కనీసం పొట్ట గడుపుకోవడానికి మరి ఉద్యోగాలు, ఉపాధి, కూలీ పని, ఏదో పని అవకాశం ఉందా? ఎందుకు ఇంకా సమస్యలు పరిష్కారం కాలేదు? మహాత్మా గాంధీ గారు దేశ స్వాతంత్ర పోరాటంలో ఆయన ఏం కలగన్నాడు? మనిషికి సంపద అందరికీ చెందాలా, కొద్ది మంది చేతిలో ఉండకూడదని చెప్పినాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత చాలా క్లియర్గా చెప్పాడు, ఇవాళ సంపద ప్రజల పరం కావాలా, సమాజ పరం కావాలా, అందరికీ చెందాలా, అందరికీ అందాలా, అందరూ సుఖపడుతూ జీవించాలా, అదే నిజమైన స్వాతంత్రం అని ఆనాడు స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న అందరూ కూడా అన్నారు. అయితే